రెండు వేల ఇరవై ఐదు టెన్త్ ఫలితాలలో సత్యం ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు ప్రభంచం సృష్టించారు బుధవారం విడుదలైన టెన్త్ ఫలితాల సందర్భంగా హైదరాబాద్ మీర్పేట్ లోని సత్యం ఇంటర్నేషనల్ స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టెన్త్ ఫలితాలలో సత్తా చాటిన విద్యార్థులను స్కూల్ చైర్మన్ సత్యనారాయణ మరియు అకాడమిక్ డైరెక్టర్ తేజశ్రీ అభినందించారు తమ విద్యార్థులు పి అక్షిత ఆరు వందలకు గాను ఐదు వందల అరవై ఐదు ఎస్ ధనుష్ ఆరు వందలకు గాను

సత్యం ఇంటర్నేషనల్ స్కూల్ గొప్ప విజయాలను సాధిస్తుందని విద్యా విధానంలో సమగ్ర ప్రణాళికతో సత్యం ఇంటర్నేషనల్ స్కూల్ జైత్ర యాత్ర కొనసాగుతుందన్నారు साह्रें हडायन मणि साल हंड्रेड तुप्पी सगळ्यांक शिखार आहे ना खेळ नाही सावंध हडाय 556 out of 600, please come on to the diet. 553, please come on to the diet make sure well done. And John Ravitanja, 553 out of 600, well done John. उडायस जॉन हर्षिका फाइव हंड्रेड एंड फिफ्टी फाइव आउट ऑफ सिक्स हंड्रेड बै टन हर्षिका फाइव हंड्रेड एंड फोर्टी फाइव आउट ऑफ सिक्स हंड्रेड बैटन ईज कंट रेडाय అందరికీ నమస్కారం అండి ఎస్ఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఫలితాలలో సత్యం విద్యార్థులు సాటిలేని మేటిగా నిలిచారు ఘన విజయం అఖండ విజయం సాధించారు మా స్టూడెంట్ పి అక్షిత ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ ఐదు వందల అరవై ఐదు ఆరు వందల మార్కులకి సాధించగా ఆ మిగతా పది మంది విద్యార్థులు కూడా ఐదు వందల యాభైకి పైగా ఉన్నారు ఐదు వందల యాభై ఎనిమిది ఐదు వందల యాభై ఏడు ఐదు వందల యాభై ఆరు ఆరు ఐదు వందల యాభై నాలుగు ఆ మూడు రెండు ఐదు వందల యాభై ఒకటి అలా ఒక్కొక్క మార్క్ తేడాతోనే వాళ్ళ కాంపిటీషన్ ఏంటో ఆ మనకి తెలియజేశారు సో ఇంతటి ఘన విజయాన్ని సాధించినందుకు ఆ సత్యం మేనేజ్మెంట్ తరపున వాళ్ళ వారి ఆ పిల్లలకు అలాగే వారి విద్యా వాళ్ళ వారి తల్లిదండ్రులకు ఆర్థిక శుభాకాంక్షలు అలాగే మా టీచర్స్ కూడా ఎంతో శ్రమ పడ్డారు లాస్ట్ ఒక వన్ అకాడమిక్ ఇయర్ నుంచి కూడా వాళ్ళకి స్టడీ ఆర్ట్స్ గాని రివిజన్ క్లాసెస్ గానీ వాళ్ళని కూర్చోబెట్టి చదివించడంలోనూ కూడా వాళ్ళు చాలా కష్టపడ్డారు సో వాళ్ళందరికీ కూడా వెరీ థ్యాంక్ వెరీ థ్యాంక్ థ్యాంక్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ హు సపోర్టెడ్ ఆల్ దీస్ ఇయర్స్ అండ్ సత్యం ఇస్ వెల్ నోన్ ఫర్ ఇట్ సస్ రిజల్ట్స్ సో అది మేము ఇంకా ఇప్పుడు కాదు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇది జరుగుతూ ఉంది ఇక మీదట కూడా మేము ఆర్ ద బెస్ట్ ఇన్ అండ్ అరౌండ్ మీర్పేట్ ఏరియా అన్న అనడంలో ఎటువంటి సందేహం లేదు థ్యాంక్ యూ A very good evening to one and all. Uh, so in 2024-25 uh, 20, SSE results uh, that were declared today, our Satyam students have uh, achieved remarkable results. So uh, we have uh, got uh, 565 uh, as our uh, top mark. And if you look at our results, there are around 36 plus students uh, out of a batch of 84 students who have secured more than 500. So that's truly uh, shows their uh, hard work and uh, the competitive spirit among the students so we heartily heartly congratulate all those students uh, their parents and uh, a very big uh, thankful uh, note to all the teachers uh, who have uh, struggled really hard uh, for this uh, great result so uh, if you uh, look at uh, satyam so satyam has been established in the year 2003 so since then our అజెండా ఇస్ టు మోరల్ బేస్డ్ ఎడ్యుకేషన్ టు ఆర్ స్టూడెంట్స్ సో మీరు చూసుకున్నట్లయితే మా సత్యం క్యాప్షన్ కూడా తల్లిదండ్రుల పిల్లలకు ఇవ్వవలసిన అసలైన ఆస్తి విద్య సో అలాంటి విద్యను ఉన్నత విలువలతో ఇవ్వాలన్నదే మా ధ్యేయం సో వీఆర్ వెరీ థ్యాంక్ఫుల్ టు ఆల్ ద పేరెంట్స్ అండ్ టీచర్స్ అండ్ ఆల్సో స్టూడెంట్స్ i thank my teachers and um, uh, school management and staff uh, very much uh, and i am grateful to them uh, they have helped me so much in uh, securing this good mark uh, thank very you i scored 553 marks myself arshika i have scored uh, 554 uh, out of 600 i am very thankful uh, for this score uh, the total credit is goes to my uh, teachers management and uh, also my parents I am uh, really happy to score this uh, marks. Thank you very much. Hey everyone, myself Has secured 565 out of 600. Uh, I thank you. Uh, I am so thankful to my school, uh, school management, teachers, all my teachers.